అందరికీ నమస్కారం. ఇప్పుడు పిల్లలు లేక ఇన్ఫర్టిలిటీతో బాధపడే వాళ్ళలో ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మగవారిలో సరైన స్పర్మ్ కౌంట్ లేక ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఇన్ఫర్టిలిటీతో బాధపడే వాళ్ళలో మగవారు స్పర్మ్ కౌంట్ టెస్ట్ చేయించుకోవడం చాలా అవసరం. అయితే చాలా మంది మగవారికి బయటకు వెళ్లి స్పర్మ్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకోవడానికి షై ఫీల్ అవుతారు. దీనికి ఒక సొల్యూషన్ ఉంది, నోరీ స్పర్మ్ కౌంట్ టెస్ట్ కిట్. దీంతో మీరు ఇంట్లోనే మీ స్పర్మ్ కౌంట్ లెవెల్స్ నార్మల్ గా ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు. ఈ కంటైనర్ లో స్పర్మ్ ని కలెక్ట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఆగిన తర్వాత సిరంజ్ లోకి తీసుకోండి. ఈ డైల్యూషన్ ట్యూబ్ లోకి ఈ సిరంజ్ లోనిది కలిపి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా మిక్స్ చేయండి. తర్వాత ఈ డైల్యూషన్ ట్యూబ్ లో నుంచి ఒక టూ డ్రాప్స్ ఈ స్ట్రిప్ మీద రౌండ్ గా ఉన్న స్పేస్ లో వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి. మీ స్పర్మ్ కౌంట్ ఫిఫ్టీన్ మిలియన్ కన్నా ఎక్కువగా ఉంటే దీనిలో డబల్ లైన్ అంటే పాజిటివ్ వస్తుంది. సో కన్సీవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీ స్పర్మ్ కౌంట్ బాగా తక్కువగా ఉంటే సింగిల్ లైన్ అంటే నెగిటివ్ వస్తుంది. సో దీన్ని బట్టి మీరు ఫర్దర్ గా ట్రీట్మెంట్ కోసం స్పెషలిస్ట్ ని కలవాల్సి ఉంటుంది. మీకు ఈ నోరీ కిట్ కావాలనుకుంటే కామెంట్స్ లో టెస్ట్ అని టైప్ చేయండి. మెసేజ్ ద్వారా లింక్ నేను మీకు షేర్ చేస్తాను. ఇన్ఫర్మేటివ్ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.